కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తాం మేము, జగన్ పెంచేశారు, అరాచకం సృష్టించారు, మీ వాళ్ళకి కాదు, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రేట్లు అన్నీ తగ్గిస్తాం నిత్యావసర వస్తువులు అన్నారు, తగ్గేయండి.
ఏం తగ్గాయండి? కిచెన్ రేట్లు మండిపోతున్నాయి, జనాలు ఏడుతున్నారు కదా, ఏడుతున్నారు కదా జనాలు. ఏది తగ్గింది? తగ్గనాక ఎవడు చేసాడు? ధర్నాలు చేస్తున్నారా?
ఏం పెరిగాయండి సార్?
ఏంటి కిచెను నూనె కాదు, పప్పులు కాదు, దునుసులు మొత్తం అన్నీ తినే కదా ఆహారం. కిచెన్ అంటే తినేదే, కిచెన్ ఆహారం అంటే తినేదే.
తిని అన్ని రేట్లు
ఏం తగ్గిపోయాయి? ఎవడు పట్టించుకుంటున్నాడు? కూరగాయలు ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు మార్కెట్లో, రైతు మార్కెట్లో.
కూరగాయలు
ఎవడు పట్టించుకుంటున్నాడు? ఈ ఎందుకు ఈ రేట్లు అమ్ముతున్నావు అని వీళ్ళందరూ ఎక్కడ పోతున్నారు?
రేట్లు
ఈలోగా గంజాయి ఎవడో తాగేస్తున్నాడట. గంజాయి తెచ్చిన నా కొడుకులు వీళ్ళే కదా. ముందు వీళ్ళని బెయిల్ లేకుండా లోన్ తోయాలి కదా. ఎల్లు రేపు చేసేయి, పొద్దున్న బెయిల్ వచ్చేస్తుంది. ఎల్లు నరికేయి, పొద్దున్న బెయిల్ వచ్చేస్తుంది.
ఈ గంజాయి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నది అనుకుంటున్నారా?
అంత లెక్క ఉందండి, అంత లెక్క ఉంది. తెచ్చింది ఈ నాయకులే.
నాయకులు.
నాయకులు నేను వెళ్తే వాడు ఊరుకోడు, మీరు వెళ్తే ఎవడు ఊరుకోడు. ఊరుకుంటాడా పెద్దోడు? వాళ్ళు మన ఎవడు ఏమండవు, ఆడ లైన్లో అన్ని అలవాట్లు నేర్చుకుంటాం.
ఎవడేమన్నా?
ఈడొచ్చి మనకి చెప్తాడు ఉపన్యాసాలు. ఎవడంటాడు? తాగుబోతాడు మానేస్తాడా? ఆ తాగుడికి అలవాటు పడ్డవాడు మానేస్తాడా?
అయితే పిఠాపురం నియోజకవర్గంలో గంజాయి ఫుల్గా నడుస్తుంది అంటారు.
పిఠాపురం కాకినాడ మొత్తం పల్లెటూర్లు కూడా వ్యాపించేసింది ఇది. ప్రతి టీవీ ఛానల్ వాళ్ళు, ప్రతి నాయకుడు గంజాయి నరికెడదాం నరికెడదాం అని చెప్పుకోవడం ఎందుకు? వ్యాపించింది కాబట్టి చెప్పుకుంటున్నారు అందరూ.
గంజాయిని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అంటారు?
అరికట్టరండి, అరికడితే వాళ్ళ జేబుల్లో డబ్బులు ఎలా వస్తాయి?
అంటారు.
అంతే. అధికారులు సరైన ట్రీట్మెంట్ తీసుకోమనండి. మీరు నేను ఎంత అండి అల్లిపోతాం, పుచ్చబోసేస్తాం. వాళ్ళు అల్లిపోవట్లేదు. అల్లిపోయే వాళ్ళని సరైన ట్రీట్మెంట్ వాళ్ళకి ఇస్తే ఎందుకంటే మనకి ఈ గంజాయిలు.
అవును.
ఎన్టీ రామారావు గారు మద్యపానం నిషేధం అన్నాడు, సూపర్ ఉంది, ప్రశాంతంగా బతుకం. పింఛన్లు ఇస్తున్నారట, పింఛను ఆడుతలేదు. 20 రూపాయలు కానీ పింఛన్లు ఇస్తున్నారు. ఇవాళ కొత్తగా ఇచ్చి పింఛనేది, కొత్తగా ఇచ్చిన పింఛనేది. వీళ్ళ ప్రభుత్వం పింఛన్ గురించి ఓ చెప్పేసుకుంటున్నారట. రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, ఎన్టీ రామారావు ఇచ్చాడు, జగన్ అందరు ఇచ్చారు పింఛను. అందులో కొత్త ఏముంది?
అందులో కొత్త ఏముంది?
ఆ పాత డైలాగ్ మాకెందుకు మాటలు వేసుకోనాకి? కొత్తగా చేసింది కావాలి.
కొత్తగా చేసింది కావాలి.
ఏం చేశారు? చేసి ఓపిక మీకు లేదు, లేనివాడు పెట్టకూడదు. ఏ పథకాలు పెడితే ఓట్లు వేయమా? ఓట్లు వేయమా మేము? ఓట్లు అయితే చచ్చిపోయినట్లు లెక్కన ఓటు మరీ వేసేస్తాను వెళ్ళి. ఆగుతానా? ఆగను కదా.
అలాగే మేము వస్తే కరెంటు నాణ్యమైన కరెంట్ ఇస్తాము, రేట్లు పెంచమన్నారు. కరెంటు ఛార్జీలు అన్నీ తగ్గిస్తాం, జగన్ పెంచేశాడు, ఇప్పుడు మేము తగ్గిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. తగ్గేయండి.
ధరలు ఏం తగ్గలేదండి, ఏం తగ్గండి. వీళ్ళు మీటింగ్లు వేసుకుంటూ ఉంటారు, మీటింగ్లు వేసుకుంటూ ఉంటారు. ఇవి అలా రోజులు గడిచిపోతాయి. లాస్ట్లో చేసేదో అంటారు వచ్చి.
కరెంట్ ఛార్జీలు ఎలా ఉన్నాయి సార్? కరెంట్ రేట్
కరెంట్ ఛార్జీలు మామూలు ఏమండి? కరెంట్ ఛార్జీలు ఎవడో మానేశాడు, ధర్నాలు చేసినాడు ఎవడో రేట్లు పెరిగాయని టీవీల ముందు కూకుని టీవీలో ఏ ఎపిసోడ్లు వేసి రోజులు మా కొడుకు నిండవు. బజారుకు వచ్చి నడు రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తే దానికి రిజల్ట్ రావాలా.
కరెంట్ బిల్ రేట్లు పెరిగాయి అంటారు.
అది కరెంట్ బిల్ రేట్లు పెరిగాయి, కిచెన్ పప్పు దినుసులు అన్ని రేట్లు పెరిగాయి, ప్రతిదీ ట్యాక్స్లు ఎట్లా వచ్చినట్టు వేసేసుకుంటున్నారు. మధ్యతరగతి వాళ్ళు 100 రూపాయలే కదా అది పోతే 10 రూపాయలు పోద్దని వెనక్కి వచ్చేస్తున్నాను. నిన్ను తెలివితేటలు నాకు లేక లేవు ఉన్నాయి.
లేక
తెలివితేటలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఊరుకుంటున్నారు.
కూర్చుంటున్నారు.
వాళ్ళ మనుషుల్ని టీవీల ముందు డిబేట్లు చేయండి, మీటింగ్లు ఎట్టండి, ఏదో మీటింగ్లు జనాలు అంటారు పిచ్చి ఏదోలో మనకి కాలం గడిపొచ్చి ఎలాగని.
కాలం గడిపేచ్చాను.
అంతే కదా. మరి టీవీలు పెట్టేవాడు దేనికి పెడుతున్నావు? టీవీ చూడాలనిపించాలా?
టీవీ చూడండి,
టీవీ కట్టండి, టీవీ కట్టండి అంటున్నారు.
టీవీ కట్టాను, కాంప్లెక్స్
చిరాకు వచ్చేస్తుంది, కంపరం ఎక్కిపోతుంది. వాళ్ళ అడ్వర్టింగ్లు, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళు సొల్లు డబ్బాలు కొట్టుకోవడం తప్ప టీవీలో పనిపించదు ఒకటి లేదు.
అవి టీవీలు అలా ఉంటున్నాయి. ప్రజలు పట్టించుకోవట్లేదంటారు.
చిన్న మాట, ప్రజలకి ఏం చేస్తున్నారండి? ఎవరికాడ జేబుల్లో తోసేసుకోవటం. ఏ పని చేస్తున్నాడో, పంచాయతీ వాడు చేస్తున్నాడా, ఒక ఎమ్మెల్యే చేస్తున్నాడా? అసలు ప్రజలంటూ ఒకరు ప్రపంచంలో ఉన్నారు, బతుకుతున్నారన్న సంగతి ఈ నాయకులకు తెలుసా? ఈ నాయకులు ఎవరు చూస్తున్నాడు?
ఏమని
వెళ్తడం లేకడం, ఇంట్లో ఊరుకోవడం, ఆడు ఎంజాయ్ చేయడం, ఆడు మోపు చేసుకోవడం.
అంతేనా?
పేదల మూటలు పేదలు గుడుచుకోమంటున్నారు. వాటర్ లేదు, రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు, కరెంట్ పట్టించుకోవటం లేదు. పంచాయతీ ప్రాపర్టీలు బోర్డు ఉన్నాయి, దాన్ని అభివృద్ధి చేసి డెవలప్ చేసి మీకు నాకు లీజుకి ఇస్తే నేను ఏదో పన్ను కడతాను కదా దానికి. ఏది ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదంటారు.
ఇదిగో అదిగో రెడ్డి వచ్చాడు మొదలెట్టి కథలు చెప్తున్నారు. ఈ కథలతోటే కాలం గడిచిపోతుంది. సర్వం నాశనం చేయడానికేనండి వీళ్ళు, ఏం కాదు. చంద్రబాబు మీద చిరాకు వచ్చింది. మంచోడు లేరు, మంచోడు కావాలి మాకు.
లేదు, టైం లేదు, బోల్ టైం ఉంది.
కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి ప్రధాన కారణం సూపర్ 6 ఇస్తా అన్నారు ప్రతి ఒక్కరికి. సూపర్ 6 ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారండి?
పింఛనే ఇస్తున్నారా? పింఛనే ఇస్తున్నారు. సూపర్ 6 అంటే ఇంకేమన్నా? ఇంకేం లేదు కదా. ఇంకేమన్నా అమలు జరిపితే 6 అవుతుంది.
ఇంకేం లేదు, ఇంకేం అమలు జరపలేదు, ఇంకేం చేయలేదు,
నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఏమైనా చేస్తే అవుతుంది. స్టెప్ బై స్టెప్ ఏం చేయలేదు కదా. దగ్గర దగ్గర 6 నెలలు ఎంత అయిపోతుంది. 6 ఇంకా రన్నింగ్లో పడలేదు.
రన్నింగ్ అవ్వలేదు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు తగ్గిస్తాం, నూనె కానీ ఉప్పు కానీ పప్పు కానీ ఇటువంటి అన్ని తగ్గిస్తాం మేము, జగన్లాగా అరాచకం సృష్టించాం తగ్గిస్తాం అన్నారు. తగ్గేయండి.
వాళ్ళ గొడవలు అలా జరిపోతున్నాయి, వాళ్ళ గొడవలు అలా చూసుకుంటున్నారు. అరాచకాలు ఎన్ని కాదు, ఎవరికి ఏం చేయట్లేదు అక్కడ.
నిత్యావసర వస్తువులు తగ్గాయా?
ఏం తగ్గలేదు, అదే చెప్తాను నేను. ఏం తగ్గలేదు, ఎవరు తగ్గించారు, ఏ పని చేయలేదు.
ఏమేమి పెరిగేశారు?
ఆయిల్ రేటు పెరిగింది, పప్పులు ఉప్పులు పెరిగాయి, ఇంకా మిగతా కూరగాయలు అన్నీ టాప్ రేట్లు ఉన్నాయి, ఏం తగ్గిపోలేదు.
అన్ని టాప్ రేట్లు ఉన్నాయి.
టాప్ రేట్లు ఉన్నాయి,
మరి తగ్గిస్తా అన్నారు కదా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తగ్గిస్తాం, కూటమి మమ్మల్ని గెలిపించండి అని అన్నారు కదా.
ఏం తగ్గలేదండి, తగ్గలేదు. గవర్నమెంట్ ఏం చేయలేదు ఇంకా. ఏం తగ్గిస్తారు?
ఇంకేం తగ్గలేదంటారు.
పింఛన్ ఒకటే రన్నింగ్లో ఉంది, ఇంకేమీ లేదు, ఏమీ చేయలేదు.
పెన్షన్ ఒకటి ఇచ్చారు, ఇంకా ఏమీ లేదంటారు. మరి గ్యాస్ బండ్లో ఇచ్చారు కదా.
గ్యాస్ బండ్ 800 ఇచ్చారు, అదేదో లింక్ పెట్టారు. లింక్ పెట్టిన దానికేమో మన ఫోన్ ఓటీపీ చెప్పాలా, ఓటీపీ చెప్తే డబ్బులు పడతాయి. ఎవడో చదువుకున్న మిగిలిన ఉంటే అర్థమవుతుంది, అన్పీపుల్కి ఎలా అర్థమవుతుంది అర్థం కాదు వాళ్ళకి.
అర్థం అవ్వట్లేదు.
నువ్వు చెప్పాలా, చెయ్యాలా, అందులో పడితే తెచ్చుకోవాలా. బ్యాంకులో పోయి అంటే ఏ చెక్ బౌన్స్ అయిందనుకో తెచ్చుకుని పోతుంది.
చెప్పకండి,
అది యూజ్గా direct face to pay customer to అంతే అంతే.
gas ఇచ్చేయాలంటారు, డైరెక్ట్ తెచ్చి ఇచ్చేస్తే సరిపోద్ది.
బండి ఇచ్చేసి కొట్టేయడం అయిపోద్ది కదా.
కొట్టేస్తే
మళ్ళీ అక్కడికి మనం డబ్బులు వేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుని ఒకరోజు పని మానేసుకుంటాం, వెళ్ళి 800 తెచ్చుకుంటాం. ఇవాళ కూలి పని 300 పోద్ది కదా, తక్కువలో మొదలు ఆడ మనిషి వెళ్తేనే, మగవాడు వెళ్తే 800 పోద్ది.
800 ఉపయోగం ఏముందంటారు?
ఆ ఇచ్చిన 800 ఉపయోగం ఉన్నప్పుడు అంతే కదా మరి.
అలా 2-3 సార్లు అయితే మీ మీ డబ్బులు పోతాయి అంటారు.
3 రోజులు మానేస్తే 3 రోజులు 300-800 పోతాయి పని, కూలి పని. 300-800 ఇందులో వస్తుంది అంతే, ఇచ్చింది ఏం లేదు. ఇంకా డైరెక్ట్గా బండి ఇచ్చేది కూడా వదిలిపోతుంది కదా.
ఇలా ఇవ్వడం వల్ల మీకు ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్ బండి ఇచ్చేస్తే.
ఆ కంపెనీతో మాట్లాడుకుని వాళ్ళ డీల్ మాట్లాడుకుని బండి ఇచ్చేయాలా అయిపోతుంది.
మహిళలకు ఉచిత బస్సు వేస్తా అన్నారు, వేస్తారంటారా అసలు?
వేయలేదండి. వేస్తారని వేసినా ఉపయోగం ఉందండి. ఆటో వాళ్ళు అందరి జీవితాలు పోతాయి వేస్తేనే.
ఆటోల జీవితాలు పోతాయి అంటారు.
కొంతమందికి ఉపయోగపడుతుంది లేడీస్కి, ఆటోల జీవితాలు అందరికీ పోతాయి. ఒక ఆటోడు డ్రైవర్ని లెక్కేస్తున్నారు, వాళ్ళు పిల్లం పిల్లలు అంటారు, అమ్మ బాబు అంటారు, అందరూ పోతారు కదా, వాళ్ళందరూ ఇబ్బంది పడతారు, అందరూ ఇబ్బంది పడతారు కదా, అందరూ సఫర్ అవుతారు, అందరికీ ఖచ్చితంగా ఇబ్బంది అవుతాయి.
వాళ్ళందరూ పోతారు. ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటారు. ఇబ్బంది అవుతుంది.
తెలంగాణలో ఇచ్చేసారంటే ఇక్కడ ఇచ్చేస్తానన్నారు. నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తే కనుక దగ్గరలో ఏం చేస్తారేమో, 2 సంవత్సరాలు పోయి చేస్తారు, సంవత్సరం పోయి చేస్తారు, చేస్తారు అంతే.
చేస్తారు. ఇప్పుడప్పుడే చేయరంటారు అని ఆలోచన.
ఇప్పుడు చేయలేదు నా ఆలోచన, మిగతా వాళ్ళ ఆలోచన అది నా ఆలోచన. అది
విద్యుత్ రేట్లు తగ్గిస్తాం, నాణ్యమైన కరెంట్ ఇస్తానన్నారు, ఇస్తారంటారు?
కరెంట్ అయితే కరెంట్ బిల్ అయితే టాప్ తగ్గలేదు కానీ ఇస్తానన్నారు, తగ్గించలేదండి.
కరెంట్ బిల్లు పెరిగాయి అంటున్నారు కదా,
ఏం తగ్గలేదు, పెరిగాయండి బిల్లు ఎక్కువ. పోయిన మంత్ అయితే ఎక్కువ కట్టాను, ఎక్కువ కట్టాను ప్రతి ఒక్కరు కాల్ చేశారు. కానీ
మరి కరెంట్ బిల్లు తగ్గిస్తానని ఎందుకు పెంచారంటారు?
అది జనం ఎవడు ఆలోచించే పరిస్థితులు లేరు. ఎవరికాడ కంగారు కంగారు పొద్దున పొట్టను పారిపోయే పరిస్థితులు ఉన్నారు తప్ప పొద్దున పనులు పారిపోలే. కరెంట్ బిల్లు కట్టండి మా ఆవిడకు నా పిల్లంకో పిల్లంకో చెప్పి కట్టే అంటాం అంతే అంతే.
కట్టి అంటారు,
అది ఎంత తీసుకున్నాడో, అందులో ఏం వేస్తున్నాడో, పెనాల్టీలు వేస్తున్నాడో, ఏం వేస్తున్నాడో కట్టి పారాడు అంతే అంతే.
కట్టి పారేస్తున్నారు అంతే.
అంతేగాని ఏం ఆలోచించి మన మైండ్ అంత తీరిక తీరుబడి లేదండి జనానికి.
తగ్గిస్తా అన్నారు కానీ తగ్గించలేదంటారు.
తీరుబడి లేదు జనానికి, అడగడా కూడా తీరులేదు, తగ్గించలేదు జనానికి, తీరుబడి లేదు జనానికి.
లేదని మాట కాదు, తీరుబడి లేదని చెప్తున్నాడు.
తీరుబాటు లేదు,
మనం వెళ్ళి అడగడాకే సీటేకి ఎవరికి ఖాళీ ఉంది, ఎవడు అడగడు. ఒక నేను వెళ్ళి అడిగాను అనుకో నాతోటే పోద్ది, 10 మంది రారు కదా, 10 మంది రమ్మని నీకు దూరం మీరు అంటారు అంతే.
తీరుబాటు లేదు మీకు.
అలాగే కదా ఎవరైనా ప్రతి ఒక్కరి అదే మరి.
సార్ చెప్పండి సార్, మీ అభిప్రాయం చెప్పండి సార్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, 6 నెలలు పూర్తి 7 నెలలు అడుగుపెట్టింది, ఎలా ఉంది సార్?
ఎవరైనా 2.5 సంవత్సరాల తర్వాతే వాడు మంచి చేశాడో చెడు చేశాడో తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్. 2.5 సంవత్సరాల తర్వాత వాడు తప్పు చేశాడు అనుకోండి, వాడు చేశారు కదా, అదే పరిస్థితి వస్తుంది అంతే.
అదే పరిస్థితి వస్తుంది అంటారు.
ఏమంటే ఇప్పుడు అయ్యలే పెంచాడా, ఈ తగ్గించాడా, ఈ చేశాడా అనేది రన్నింగ్లో అవుతుంది కదా బండి. రెండో ఒకటో రెండు ఇచ్చాడు, ఒకటికేమో బస్సు అంటున్నాడు, ఏమండి ఇంకోటేమో లేడీస్కి 1500 అయితే వస్తా ఉన్నారు. టైం ఇవ్వాలి కదా వాళ్ళకి, మనం చూద్దాం.
ఇప్పుడు మనం ఇచ్చింది 5 సంవత్సరాల అవకాశం కదా, దీంట్లో 6 నెలలు పూర్తయిపోయి 7 నెలలు అడుగు పెట్టాం. అయితే మనకి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించు ప్రతిరోజు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కదా. ఆ ఇంపార్టెంట్ మనం 2 సంవత్సరాలు పోతే ఈ లోపల ఏం చేసుకుంటారు?
2 సంవత్సరాలు పోతే ఆర్థిక పరిస్థితి డెవలప్ అయింది అనుకోండి, వాళ్ళు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఇలాగుంటే వాళ్ళు చేయలేరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.